వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
నన్ను అంగీకరించే వాళ్ళైనా అంగీకరించిన వాళ్ళైనా ఆ పాట అనేది దేవుడు అలా దానిని జతపరిచాడు అనుకుంటానండి. అండ్ ఎస్పెషల్లీ బాపు రమణ గారు అసలు ఇండస్ట్రీకి వాళ్ళు విరుద్ధమైన వ్యక్తులు.
హ్మ్. అంటే వాళ్ళ మనస్తత్వాలు అంత స్వచ్ఛంగా ఉంటాయని.
ఎస్, స్వచ్ఛమైన మనుషులు, స్వచ్ఛమైన మనుషులు. నాకు జరిగిన అన్యాయానికే మళ్ళీ పాపం వాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు మూవీ తీసి అందులో నాకు తెలిసి లాస్ వచ్చింది. అదే అప్పుడు బంగారు పిచ్చుక కానీ విజయ నిర్మల గారు చేసిందనమాట. సో నరేష్ గారు నేను చేశాము. అది అప్పుడేమో చంద్రమోహన్ గారు విజయ నిర్మల గారు చేశారు. సో సేమ్ స్టోరీ ప్రజలకు అంత ఎక్కక అది అనుకున్న విధంగా ఆడలేకపోయింది. బట్ నాకు మంచి పేరు వచ్చింది. దానికోసము వెంకటరమణ గారు తన పక్కనున్న సైటుకి అప్పుడు ఫైనాన్షియల్ దీనికి బాపు గారు ఇచ్చేశారు. అంత స్నేహబంధం వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు అసలు చూస్తే రిలేషన్స్ అనుకుంటాం కానీ స్నేహితులు అనేది చాలా రోజుల వరకు నాకే తెలియదండి. సో అన్నీ ఉన్న విస్తరాకు అణిగి మణిగి ఉంటుంది అనడానికి ఇండస్ట్రీలో ఉండే పద్ధతులకి విరోధమైన వాళ్ళు అండ్ నాకు మనసున్న మనుషులు.
అవును.
నేను బాపు గారితో న్యూ ఇయర్ టైంలో ఆటలు కూడా ఆడాను ఆయనతో.
హ్మ్.
మొన్న కూడా రోజా ఒకసారి దుబాయ్లో బాపు గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇస్తున్నప్పుడు చెప్పింది, ఒక ఆడది అందగత్తె అంటే ఎన్ని అవార్డ్స్ రివార్డ్స్ వచ్చినా బాపు బొమ్మ అనేది అది ఒక క్రెడిట్. అది దివ్యవాణి కొట్టేసింది. నాకు చాలా జెల్సీగా ఉండేది. ఫుల్ లెంగ్త్ నేను క్యారెక్టర్ ఆయన దగ్గర నేను చేయలేకపోయాను. అఫ్కోర్స్ ఆ తర్వాత నేను అదేంటి ఒక మూవీ చెప్పిందండి ఎన్టీఆర్ గారిది ఏదో, దాంట్లో నేను ఒక సాంగ్ చేశాను నేను అని చెప్పాను.
హుహు.
అని అంటే ఆడవాళ్ళంటే అందరూ అందమే, అందరూ బాపు బొమ్మలే. ఎస్పెషలీ బాపు బొమ్మ అంటే ఆయన జనరేషన్స్ ఎంతమంది చేసిన, వాణిశ్రీ గారు వాళ్ళు చేసిన, నా జనరేషన్స్ ఎంతమంది చేసిన, ఆమని నేను ఎంత, నా తర్వాత జనరేషన్ చార్మి వాళ్ళు మిగతా వాళ్ళు ఎంత చేసినా బాపు బొమ్మ అంటే దివ్యవాణి.
అవును.
అది నా ఇంటి పేరుగా మార్చబడింది కదా, అదే నాకు దేవుడిచ్చిన ఒక ధన్యత అండి.
అదే మరి చారెడు బారెడు పిరి పిడికెడు గుర్తుందా?
సన్నని నడుము పిడికెడు నల్లని కుర్లు బారెడు.
చారెడు కళ్ళు.
ఆ జడ పట్టుకున్నప్పుడు మీరు చూడండి, ఆ షార్ట్లో చూస్తే నా కళ్ళన్నీ ఎర్రగా ఉంటాయి అన్నమాట. అప్పటికే ఒక యుద్ధం అయిపోయేది నా మీద, ఇన్ని నిందలు, ఏడ్చి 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 షార్ట్ రెడీ అనగానే వెళ్ళిపోయేది అనమాట. మళ్ళీ అట్లా వర్క్ చేసి
మీ డైలాగ్ మేము వాడేసుకుంటూ ఉంటాం. చెంగల్పట్టు శాంతారాం అంటే మీరే కదా! అదోటి. అమ్ముకుట్టి అమ్ముకుట్టి మనసిలాయో
యా కిట్టమూర్తి కిట్టమూర్తి తెలుసులే ఓయ్ ఓయ్.
తెలుసులే. అదే. ఆ!
అందులో కూడా రమణ గారి ట్యాగ్ ఉంటుందండి ఆ సాంగ్స్. అండ్ అందులో స్వప్న గారు నా జీవితానికి నేను అనునించుకునే డైలాగులో ముఖ్యమైనది. అండ్ రాజేంద్ర ప్రసాద్ గారు చెప్తారు ఒక డైలాగు, నేను అక్కడికి వెళ్ళి డ్యాన్స్ నేర్పిస్తూ అక్కడ ఉన్నప్పుడు మంచి చెడులు రాసులు పోసుకొని ఉండవట.
అవును,
అవకాశము ఉంటే మంచివాడు కూడా చెడ్డవాడుగా మారుతాడు, అవకాశం లేకపోతే చెడ్డవాడు కూడా మంచివాడుగా ఉంటాడు.
చెడ్డవాడగం
Customs and సుఖమ్స్, the combination is life.
అంతే, పర్ఫెక్ట్ కదా అది.
నా జీవితంలో ప్రతి చోట ఎదురయ్యే బిట్స్లో ఎంత అనుభవంతో, ఎంత జ్ఞానంతో ఆయన ఆ డైలాగ్ రాశాడు. ప్రతి మనిషికి ఒక్కొక్క మనిషిలో ఉండే కలర్స్, నటన, నా బిడ్డలు కానీ బయట వాళ్ళు కానీ నమ్మిన వాళ్ళు కానీ బయటకు వచ్చేటప్పుడు అంతా మంచి చెడులు రాసుకు పోసుకొని ఉండవు. అవకాశం ఉందంటే మంచోడు కూడా చెడ్డోడు అయిపోతాడు, అవకాశం లేకపోతే చెడ్డోడు కూడా గప్చిప్ సాంబార్ పుడ్డి, నేను మంచోడిని.
అంతే, గప్చుప్ సాంబార్ వడ్డీ. బాబోయ్. సో
సో అలా లైఫ్లో. అండ్ నా లైఫ్ ఏంటంటేనండి, మా మమ్మీ దగ్గర ఏం తెలీదు, మా ఆయన దగ్గర అంతకన్నా తెలీదు. ఇప్పుడు ఈ ఐదేళ్ళు దేవుడి నిమిత్తమై నేను బయటకు వస్తున్నప్పుడు పాలిటిక్స్లోకి వచ్చినాక, ఓ ఇది ఇలా ఉంటారా, ఓ ఇది ఇలా ఉంటారా, అయ్ వాళ్ళు ఇలా ఉంటే నేను ఇలానే ఉంటాను, అది నష్టమైనా నష్టమైనా నిజాన్ని బ్రతికించుకుంటాను, అదే నా హీరో, అదే నన్ను కాపాడుతుంది అనే విధంగా వెళ్ళి ఈరోజు యథార్థవాది లోక విరోధి అనే దానికి సాదృశ్యంగా.
మీరు చాలా బోల్డ్గా ఉన్నారు. అంటే మీరు ఇప్పుడు ఇంకా ఫీల్డ్లో ఉన్నట్టే, మీరు ఎంత పాలిటిక్స్లోకి వచ్చినా సినిమా ఇండస్ట్రీలో ఉన్నట్టే.
అయ్యా అండి,
ఒక నటిగా మీరు ఇప్పటివరకు చెప్పిన విషయాలే ఇంత క్యాండిడ్గా ఎవరు మాట్లాడలేకపోయారు.
అయ్యో
అంటే అంత అది మీ ధైర్యానికి నిజంగా జోహార్లు, జోహార్ నిజం, I mean it.
స్వప్న గారు అలా అనొద్దండి, నేను మళ్ళీ ఇండస్ట్రీలో వెళ్ళాలి.
లేదు లేదు అలా కాదు అని అనేది, అంటే మీరేమీ ఎవరిని దూషించలేదు, మీ పరిస్థితులు మీరు చెప్పారు, అది చాలా పెద్ద విషయం.
ఎస్ యా,
కానీ ఆ తర్వాత కూడా మీరు ఎదురవుతూ ఉండిందండి అంటే కష్టం. ఇప్పుడు మనకి కొన్ని గీతలు మనం గీసుకుంటాం, మనకి ఇలాంటి కాస్ట్యూమ్స్ వేసుకోను, ఈ ప్రవర్తన నాకు నచ్చదు అని. ఆ గీతలులో ఉన్న ఉండడం వల్ల ఇంకా తర్వాత తర్వాత కూడా మీరు అవకాశాలు కోల్పోయారా, లేకపోతే మిస్టర్ పెళ్ళాం ఒకటేనా?
చాలా కోల్పోయాను, చాలా కోల్పోయాను.
ఇంకా
ఆమె సినిమా నేను చేయాల్సింది ఈవీవి గారిది, అండ్ నాకు అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు, వెనక్కి వెళ్ళిపోయాను. ఘరానా మొగుళ్ళో వాణి విశ్వనాథ్ క్యారెక్టర్ నేను చేయాల్సింది, దానిని మిస్ అయిపోయాను. తర్వాత
మిస్ అయిపోవడం అంటే they just come and tell you no,
ఇంకా అంతే ఆ ప్రాబ్లమ్స్. అది ఎవరన్నా అనుకోండి, డైరెక్టర్లు అనుకోండి, హీరోలు అనుకోండి, మేబీ వాళ్ళ ఏ స్టార్లు
బట్ దానికి ముందు మీకేమన్నా డైరెక్ట్ ఇండికేషన్ వచ్చేదా దట్ ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీళ్ళని?
హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది.
వచ్చేది అంతే
మమ్మీ వాళ్ళకి అంత ధైర్యం చేసేవాళ్ళు కాదు నా దగ్గర, పాప ఏమి నన్నైతే ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదండి. నేను ఇక్కడ గొప్ప ఏంటంటే నా టాలెంట్ నన్ను బ్రతికించింది. దివ్యవాణి అంటే సింగిల్ టేక్ ఆర్టిస్ట్.
ఖచ్చితంగా.
అక్కడ లోపం ఉందంటే కెమెరామ్యాన్తో పక్క ఆర్టిస్ట్తో, కానీ నాది ఎప్పుడు అండ్ ఎందుకంటే అంత డెడికేట్ మైండ్గా డైలాగ్స్ కానీ డ్యాన్స్ కానీ, నాకు లాంగ్వేజ్ తెలియకపోయినా కూడాను డెడికేట్ మైండ్తో నేను ఏదున్నా కూడానండి, ఈవెన్ దేవుడి పని కానీ, ఇప్పుడు సంబంధం లేకుండా రియల్ ఎస్టేట్ అనేది నేర్చుకుంటున్నాను ఇక్కడ. కొంతమంది మన దాంట్లో కూడా డెడికేట్ మైండ్తో చేస్తాను, పొద్దున్న లేస్తే దాని మీదే వర్కౌట్ చేస్తాను. అలా నేను నేనేమి ఎక్కడ బైబుల్ కాలేజీకి వెళ్ళలేదు, బైబుల్ థెరపీలు పొందలేదు. కానీ అక్కడ నిలబడినప్పుడు నేను షికాగోలో చాలా టైం ఇస్తారండి వాళ్ళు.
కానీ అక్కడ one and half hour two hours when God spoke through with me, whole Chicago దేవుడు మాట్లాడాడు అనే విధంగా అక్కడ హృదయాలకు తాకే విధంగా నేను దేవుడు పాదాలు పట్టుకుంటాను. అట్లా ఏది చేసినా నాకు తెలియకపోయినా కూడాను దాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేసేదాన్ని. అది ఇండస్ట్రీలో నన్ను నిలబెట్టింది.
హ్మ్.
ఎందుకంటే నాకు బాగా చిరంజీవి గారు ఇచ్చిన కాంప్లిమెంట్ అనమాట. మూడు సినిమాలు ఒకటే సంవత్సరంలో, పెళ్లి పుస్తకం, ఇద్దరు పెళ్ళాల ముద్దుల పోలీసు, ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం, Hat trick hit చిత్రాల కథానాయకి అని అప్పట్లో ఆంధ్రజ్యోతి వీటిలో వచ్చినప్పుడు చిరంజీవి గారు ఒకసారి ఎయిర్పోర్ట్లో చెన్నై, మామగారు వెళ్ళిపోయి ఏ తొందరగా వెళ్ళు, నమస్తే చెప్పు, బాగా మాట్లాడు, ఆయన పక్కన నీకు అవసరం వెళ్ళంగానే సార్ నమస్తే అండి అని అన్నారు.
ఎదురింటి పక్కింటి yes. Yes. <coughs> అవును.
సార్ సార్ మీతో నేను ఒక్క సినిమా చేయాలి సార్, నాకు ఆశ సార్ అంటే, చిరంజీవి నీకేంటమ్మా హిట్ చిత్రాల కథానాయకివి అన్నారు. నాకు ఆ మాట అసలు ఎంత సంతోషం అనిపించింది అంటే, దాని తర్వాత కొండవీటి దొంగ చేశాం. కొండవీటి దొంగలో శుభలేఖ రాసుకున్న, యాక్చువల్లీ నేను ఆయనకి మరదలు, ఆ సాంగ్ నాకు ఆయనకి ఉండాల్సింది.
యాహ్!
కొన్ని అనివార్య చెప్పుకోలేని కారణాల వల్ల ఆ సాంగ్ మళ్ళీ రాధా గారికి మార్చబడింది.
ఓహో! అందులో కూడా మళ్ళీ.
మరి మరి
హ్మ్.
సో అప్పుడు నేను ఏడ్చి మా మమ్మీ మేమంతా పరశురామ్
కానీ మీరు మరదలు క్యారెక్టర్ వేశారు. కానీ ఆ పాట మాత్రం పెట్టింది.
నా కోసం అని పెట్టింది.
ఎందు ఎందుకు మారిపోయింది?
దీనికి ప్రత్యక్షమైన సాక్షి పరుచూరి గోపాలకృష్ణ గారు.
అంటే ముందు చెప్పారు మీకు ముందు రోజు.
ఒక సాంగ్ ఉంటుందని చెప్పారు.
హ్మ్.
కొన్ని కారణాల వల్ల ఆ సాంగ్ని మళ్ళీ మార్చేసి రాధా గారికి ఆయనకి పెట్టారు. సో అలాంటి సంఘటనలు ఎన్నో అలా చెప్పుకోలేనివి కొన్ని కొన్ని ఉంటాయి.
హ్మ్. చాలా మీరు పోరాడారయితే చాలా.
నేను పోరాడలే, మా అమ్మ పోరాడింది, నేను రిలాక్స్డ్గా
అమ్మ పోరాడారా? అమ్మ అమ్మ క అలా అమ్మ నిజంగా కంటికి రెప్పలాగా అమ్మ కనుపాపలా చూసుకున్నారు మిమ్మల్ని నిజంగా. అంతే కదా?
అంతే, ఎక్కడ కసి కందకుండా.
హ్మ్. <clears throat> మీరు ఫిల్మ్స్ బాగా సాగుతున్న టైంలో మీ వివాహం ఎలా జరిగింది దివ్యవాణి గారు?
వివాహం కూడా చేసుకోవాల్సి వచ్చింది ఒక లెక్కన.
హ్మ్.
ముత్తినంత హెండతి అని ఒక కన్నడ మూవీ జరిగిందండి. మాలశ్రీ సాయి కుమార్ నేను, ఆయన చూడటం, ఇష్టపడటం, అండ్ మా వాళ్ళతో మాట్లాడటం. అండ్ కొన్ని ఇంట్లో వాళ్ళకి ఇష్టపడలేదు, ఎందుకంటే చాలా భవిష్యత్తు ఉంది కదా నా మీద డిపెండ్.
మంచి క్యారె అంటే అందులో మంచి పీక్‌లో ఉన్న మీరు.
నాకు ట్వంటీ టూ ఇయర్స్కే మా బాబు పుట్టేశాడు.
But did you feel you made a wrong choice అప్పుడు?
Yeah, hundred percent hundred percent.
You made a wrong choice. ఎందుకంటే కెరియర్ పీక్‌లో ఉన్నప్పుడు ఏ స్త్రీ కూడా అందులో it's a powerful position. ఆహ్, ఆర్థిక స్వాతంత్రం, డబ్బులు, పవర్, ఫేమ్ అన్నీ.
అంటే తెలీలా అప్పుడు ఏమనిపించేది అంటే ట్వంటీ ప్రేమించబడ్డాను.
<coughs> ప్రేమించారా? ఓకే. సో ప్రేమించ ద that's అందరి జీవితాల్లో అవుతాయండి. సో it's like you know నేను
ప్రేమ అంటే మనకు తెలియదు, అంత సీన్ లేదు మన ఫేస్లకి. ప్రేమించబడ్డాను అనమాట. అంటే ఇంకొకటి ఏంటంటే స్వప్న గారు, నేను ఫోర్టీన్ ఇయర్స్కి ఇండస్ట్రీకి వచ్చేసాను. డాన్సర్ డాన్సర్ ఎయిటీ సెవెన్, నా టెన్త్ ఇంకా నాకు ఇది కూడా రాలేదు, ఏమంటారు దాన్ని, ఆ, నా రిజల్ట్స్ కూడా రాలేదనమాట. మా నాన్నగారు చనిపోయారు. సో ఆ సినిమా హిట్ అయిపోయింది. ఒక సిక్స్ మంత్స్ ఏదో నా మీద వర్కౌట్ చేశారు మమ్మీ వాళ్ళు క్యారెక్టర్స్ కోసం. నా ఆల్బమ్ రావటం రావటం అప్పట్లో ఎస్పి వెంకన్న బాబు గారికి చేతుల్లోకి వెళ్ళింది. ఆయన డేట్స్ చూస్తానికి తీసుకునే టైంలో టకటక సినిమాలు రావటం, రామారావు గారు పసుపులేటి రామారావు గారు డేట్స్ చూసేవాళ్ళు, ఉమా అంకుల్ చూసుకునేవాళ్ళు. కొన్ని కొన్ని దానిగా వచ్చాయి. త్రీ ఇయర్స్ నాన్ స్టాప్గా నేను ఇల్లు చూడలేదు. ఒకలాంటి హోమ్ సిక్ అయిపోయేది. మా ఇంట్లో కుక్క పిల్ల, మా అక్క, మా అన్నయ్య. అట్లా టైంలో నేను కన్నడలో ఆ సినిమా హిట్ కొట్టడం, వెళ్ళిపోవటం, చేయటం, నాకేమైపోయేదంటే ఆ, పొద్దుగూకులు వర్క్, అమ్మ నాన్న. సో ఆ టైంలో ఏదో ఒకటి నాకు I want something, అది నాకంటూ ఒక స్వతంత్రమైన జీవితం అని చెప్పుకోలేని పరిస్థితి. నేను నా భావనలు నేను చెప్పుకోలేను. డ్రెస్ వేసుకోవాలా, అమ్మ చెప్పింది వేసుకోవాలి. మాట్లాడటం ఇంటర్వ్యూలో మమ్మీ ట్రైనింగ్ ఇచ్చి అప్పుడు ఈ ప్రభు వీళ్ళంతా మా మమ్మీ దగ్గరకు కూడా వచ్చేవాళ్ళు కదండి.
ఆ!
అంత మా మమ్మీ అంటే హిట్లర్ అనమాట ఇంటర్వ్యూలు అంటే. ముందు ఇది చెప్పి అన్నీ చెప్పి వీటన్నిటి కారణం మా మమ్మీ అని చెప్పాలని నేర్పించేది. సో అట్లా నాలో ఫస్ట్ నుంచి కూడా ఒక భావనలు ఉండే, వాటన్నిటికీ బ్రేక్ పడిపోయింది తెలియకుండా. ఓ ఇది పెళ్ళని చేసుకుంటే నేను వెళ్ళిపోతాను కదా, నాకంటూ నా లైఫ్ నేను ఇష్టంగా బ్రతకచ్చు కదా.
So you wanted to escape from all that.
Yeah, main main eighty percent అది కారణం, ట్వంటీ పర్సెంట్ నా వయసు కారణం, ఇంకా మిగతాది పరిస్థితులు మనకి కొన్ని కొన్ని దేవుడు అనుమతిస్తాడు. But I choose wrong decision. అది అది నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
అవునులెండి. అవును.
ఆ ఇండివిజువాలిటీ ఏంటి, మనం ఉండుంటే ఇంకా.
సీ కానీ అవును. ఆ ఇండివిడ్యుయాలిటీ పోగొట్టుకోవడం.
బట్ కానీ ఇంకొకసారి కూడా నేను అనుకుంటాను, ఒకవేళ నేను అలా ఉన్నా కూడా నాకు క్యారెక్టర్స్ వస్తాయని గ్యారంటీ ఏంటి? మంచి ఆర్టిస్టు, ఒడ్డు పొడుగు బాగుంది, అభినయం ఉంది, అందు ఉంది, సింగిల్ టేక్ ఆర్టిస్టు, అన్నీ ఉన్నా కూడాను తెర వెనక టాలెంట్స్ మనకి లేవు, వస్తాయా లేవా గ్యారంటీ లేదు. సో అట్లా అట్లా నేను శుభలగ్నం సినిమాలండి ఆమని క్యారెక్టర్కి మొన్న కూడా నిన్న ఏదో ఫంక్షన్లో ఎస్వి కృష్ణారెడ్డి గారు కలిసారు, నేను అదే చెప్పాను, సార్ శుభలగ్నంలో ఆమని క్యారెక్టర్ నాది, ఎందుకు పోయిందో మీకు తెలుసు, ఇప్పటికైనా ఆ భర్తీని ఆ ఫుల్ఫిల్ మీరే చేయాలి సార్ అంటే కృష్ణారెడ్డి గారు నవ్వుతా ఉన్నారు.